O10 వార్తలకి స్వాగతం. Vijayawada municipal corporation town planning chairman గా పనిచేసి రిటైర్డ్ అయిన శ్రీరాములు నుండి మాకు ప్రాణహాని ఉంది అని తల్లి కొడుకులు మీడియా సమావేశం విజయవాడ ప్రెస్ క్లబ్లో గొట్టిపర్తి లక్ష్మీనారాయణ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా విజయవాడ నగరం గులాబీ తోట ప్రాంతానికి చెందిన గొట్టిపర్తి లక్ష్మీనారాయణ మీడియాతో మాట్లాడుతూ Vijayawada municipal corporation town planning chairman గా శ్రీరాములు అనే వ్యక్తి ఉద్యోగ విరమణ పొంది ఉన్నారు. ఈయన మా నాన్నగారు చనిపోయినప్పటి నుండి మా కుటుంబంలో కలహాలు పెట్టి కుటుంబం విడిపోయే విధంగా చేస్తున్నాడు. ఈయన వలన మా తమ్ముడు సంసారంలో కలహాలు ఏర్పడి మా తమ్ముడు భార్య పాపను తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆయన మమ్మల్ని ప్రశాంతంగా జీవించనివ్వకుండా చేస్తున్నాడు. జి శ్రీరాములు అనే వ్యక్తి వల్ల మా అమ్మగారికి, నాకు, మా తమ్ముడికి శారీరక, మానసిక, ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈయన వల్ల మాకు ప్రాణహాని ఉంది. ఈ విషయంపై మేము ఉమాని ముఖ్యమంత్రిని కలిశాము. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి మా సమస్యను పరిష్కరించమని ఎమ్మెల్సీ అశోక్ బాబుకి చెప్పారని అన్నారు. ఈ కార్యక్రమంలో గొట్టిపర్తి లక్ష్మీనారాయణ తల్లి గొట్టిపర్తి రమణమ్మ పాల్గొన్నారు.
ఆ సంవత్సరం నుంచి చూపించకుండా చేస్తుంది ఆ అమ్మాయి. కోర్టులో ఉంది అది మ్యాటరు, అది మాట్లాడకూడదు. అది ఇప్పుడు అది జరిగింది.
నీకేం కావాలి?
మీకేం కావాలి?
ఏ న్యాయం కావాలి?
మాకు కోర్టు ద్వారా న్యాయం జరగాలండి. మాకు
అదే ఏ న్యాయం కావాలో అది చెప్పు.
కోర్టు ద్వారా మాకు ఆ పిల్ల అది ఆ అమ్మాయి ఏదో
అంటే మళ్ళీ కోర్టు ద్వారా జరిగిన కోర్టులో జరుగుద్ది.
ఒకటి
ఒకసారి చెప్పు నువ్వు.
సహాయం కావాలి మాకు. కోర్టు ద్వారా కూడా మాకు సహాయం కావాలి.
ఆ నైటే ఒంట్లో బాగోలేదు ఆయనకి. బాగోలేకపోతే ఏమైందంటే ఒంట్లో బాగోలేదు అన్నాడు. మాతో గొడవ పడి డబ్బుల విషయం గొడవ పడ్డాడు. అయితే ఆ రోజు నైటే వచ్చి ఆఫీస్కి వచ్చి చనిపోయాడు 10 గంటలకి. చనిపోయిన తర్వాత ఆ రోజు నుంచి డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకున్నాడు. డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకొని ఉద్యోగం చేయొద్దు, ఆమెను వెళ్ళిపోమనని వాళ్ళతో నన్ను బాగా టార్చర్ పెట్టించి ఇబ్బంది పెట్టించి ఇట్నే చేస్తున్నాడు దొరకకుండా ఫోన్లలో కాంట్రాక్ట్ పెట్టుకొని. అయితే నేను వీడు చేస్తున్నాడని నాకు గమనిక లేదు. వీడే చేపిస్తుంది, వాడే ఉన్నాడు. మాకు ఇక్కడ ఎవరు లేడు చుట్టాలు, డిపార్ట్మెంట్ వాళ్ళు వాడే ఉన్నారు, మాకు ఎవరు లేరు. ఇప్పుడు చుట్టాలు కూడా యాడ్ చేసుకొని వాళ్ళు కూడా మాట్లాడకుండా చేసి మా ఆస్తులు, మా ప్రాణహాని, మా పిల్లలు, మా కుటుంబాలు ఎదగకుండా నా కొడుకు నా చిన్న కొడుకు రెండో పెళ్ళి, ఇప్పుడు రెండో సంబంధం చెడగొట్టిండు. మొన్న ఒక రోజు ఆ అమ్మాయి 10 మందిని వేసుకొని ఆఫీస్కి వచ్చి గోదావరి పోలీసు వాళ్ళతో కాంట్రాక్ట్ పెట్టుకొని పోలీసులు ఉన్న ఆయన వచ్చి నాకు సీనియర్ అసిస్టెంట్ డిఎస్ఎన్ శ్రీనివాస్ గారు మీకు ఎస్ఐ ఫోన్ చేస్తున్నాను డ్యూటీలో ఉండగా నాకు ఫోన్ చేసి చెప్పిండు. చెప్తే నాకే సంబంధం, ఆడపిల్లని ఆడ తీసుకెళ్ళిండు, ఆమెను వచ్చి చేసుకోమని అంటే 10 మందిని తీసుకొని వచ్చి అన్ని రూముల్లోకి వచ్చి పోలీసు వాడు వచ్చి తీసుకొని పోయిండు మా అబ్బాయిని. తీసుకొని పోయి ఒక రోజంతా ఉంచుకున్నాడు అక్కడ. ఉంచుకుంటే నేను నీకే సంబంధం, మరి ఆడపిల్లని తీసుకెళ్తే నువ్వెందుకు చెప్తావు, నీకు ఆడి సంబంధం ఏందని అడిగినా. ఏడీ ఏమో నన్ను రిజైన్ చేసేయి, నువ్వు ఉద్యోగం రిజైన్ చేసేయి అని ఏడీ గారు మాట్లాడుతున్నారు. డిఈఓ గారు నిన్ను సస్పెండ్ చేస్తానని ఆమంటుంది.
చెప్పండి మీరు. అవన్నీ చేస్తున్నాడు. ఇప్పుడు నేను రిజైన్ చేసి ఆస్తులు పంచాలంట. ఆస్తుల మీద మేము చూసుకు పెట్టున్నాడు. వాళ్ళని పట్టుకొని ఆస్తులు మొత్తం పంచాలి, ఏం లేకుండా చేయాలని చూస్తుండ్రు. వాడి మీద మీరు మాకు న్యాయం చేయండి. మీ మీడియా వాళ్ళు మీకు దండం పెడుతున్నాం. మీరు చేయాలి, మీరు చేస్తేనే వాడు దారిపోతాడు. అది సీఎం గారి దగ్గరకు కూడా పోయినాం, పోలీస్ స్టేషన్లో పెట్టినాం, కలెక్టర్ గారికి పెట్టినాం, మరి కమిషనర్ గారికి పెట్టినాం, మున్సిపల్ కమిషనర్ గారికి పెట్టినాం కాగితాలు. ఎవరు చెప్పినా మాకు న్యాయం జరగట్లే. అదో ఇంటి మీదకి వచ్చిన వీడియోలు చూపించు. ఇంటి మీదకి వచ్చి ఇల్లంతా పగలగొట్టి నా పిల్లల్ని మొత్తం ఆగమాగం చేసిండు. ఒక్కళ్ళైనా న్యాయం చేయలే మాకు. నేను ఉద్యోగం రిజైన్ చేయాలంటే ఇప్పుడు అది ఎందుకు చేయాలో అది కావాలి. వీడి సపోర్ట్ ఉంది. సిహెచ్ అది చూపించు, సిహెచ్ రామచంద్రరావు గారు అని వాడు వెనకాల ఉండి ఇట్లా చేస్తున్నాడు. ఆడి చెల్లెలు ఆడింట్లో పని చేస్తుంది, డబ్బున్నాడు పెట్టు.
అలా పెట్టు, అలా పెట్టు.
అన్నీ మీరు మాకు న్యాయం చేయాలి. మీడియా వాళ్ళు మీకు దండం పెట్టండి, నేను పెద్దదాన్ని, మాకు న్యాయం చేయండి.
ఓకే.
.